అందరికీ నమస్కారం. పవన్ ని బకరా చేసిన TDP తీవ్ర కోపంలో జనసేన ఫ్యాన్స్. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. Friends, T T D chairman B R Naidu ఏకంగా పవన్ గాలి తీసేందుకే ప్రాధాన్యం ఇచ్చి అసలు విషయాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేశారు. దీంతో మొత్తం కథ అడ్డం తిరిగినట్లయింది. చివరకు బిఆర్ నాయుడు చర్యతో TDP అధిష్టానం కూడా కంగు తినాల్సిన పరిస్థితి. అయితే స్వయంగా రంగంలోకి దిగి ఆయనతోనూ ఓసారి చెప్పించాల్సి వచ్చింది. మొత్తం మీద చూస్తే ఈ వ్యవహారంలో అసలు ఎవరి తప్పు లేనట్టుగా తేల్చేసి అటు ప్రభుత్వాధినేతలు ఇటు టీటీడీ ఉన్నతాధికారులు జారుకున్నారు. స్వామివారిపై భక్తితో భక్తులు తిరుపతి రావడమే తప్పు అని చెప్పడమే తరువాయి. అయితే వైకుంఠ ఏకాదశి రోజున శ్రీవారి దర్శనం టోకెన్ల జారీ కాస్త తొక్కిసలాటకు దారితీయడం, ఆరుగురు మరణించడం వెనక టీటీడీ పోలీసుల వైఫల్యం, అలసత్వం సుస్పష్టం. అయితే పైరవీలతో టీటీడీ చైర్మన్, బోర్డు సభ్యులను నియమించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని పరోక్షంగా నడుపుతున్న లోకేష్ల బాధ్యతారహితం కూడా కనబడుతూనే ఉంది. అంత పెద్ద ఘోరం జరిగినా దాన్ని చిన్నదిగా చూపేందుకు ప్రయత్నించారు. ఇతర అంశాలను తెరపైకి తెచ్చి ప్రజల దృష్టి మరల్చేందుకు చూశారు. సహకరించే మీడియా ఉండనే ఉంది. అయితే దానికి అనుగుణంగానే TDP జాకీ మీడియా ఈనాడు, ఆంధ్రజ్యోతి తమ వంతు పాత్ర పోషించాయి. అయితే ఈ మొత్తం వ్యవహారంలో అనవసరంగా అప్రతిష్ట పాలైంది పవన్ కళ్యాణ్ అని చెప్పాలి. ఆటలో అరటిపండు చందంగా ఎవరు పట్టించుకోనిది ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. అందుకేనేమో ఆయన తన ఉనికి కాపాడుకోవడానికి ఏవో పిచ్చి ఆరోపణలు చేశారు. గాయపడ్డ వారిని పరామర్శించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వేర్వేరుగా వెళ్లారు. సాధారణంగా ముఖ్యమంత్రి వెంటే మంత్రులు ఉండటం రివాజు. కానీ వేరే పార్టీ అధినేతగా ఉన్న పవన్ కళ్యాణ్ విడిగా వెళ్ళి కొంత స్వతంత్రంగా వ్యవహరించారని చాలామంది భావించారు. జరిగిన తప్పుకు T T D chairman B R Naidu, E O Shyamalarao, అదనపు ఈవో వెంకయ్య చౌదరులు భక్తులకు క్షమాపణలు చెప్పాలని పవన్ డిమాండ్ చేయడమే కాకుండా ప్రభుత్వం తరపున తాను క్షమాపణ చెబుతున్నట్లు ప్రకటించారు కూడా. అంతా ఓకే అనుకుంటున్న సమయంలోనే పవన్ తొక్కిసలాటలో కుట్రకోణం ఉందా అని ప్రశ్నించి బాబు దగ్గర మార్కులు కొట్టేసే ప్రయత్నం చేశారు. అయితే భక్తులకు క్షమాపణ చెప్పాలన్న పవన్ మాటలను టీటీడీ బాధ్యులు ఎవరూ సీరియస్గా తీసుకోలేదు. దాంతో పవన్ పిఠాపురంలో సభలో కూడా మళ్ళీ అదే డిమాండ్ చేశారు. అప్పుడే పవన్ ఈ ఉదంతం నుంచి చంద్రబాబును, టీడీపీని రక్షించే యత్నం చేస్తున్నారన్న సందేశం కలిగింది. కాకపోతే ఈ విషయం అర్థం బిఆర్ నాయుడు పవన్ కళ్యాణ్ ఎవరు అన్నట్లుగా మాట్లాడి గాలి తీశారు. ఎవరో ఏదో చెప్పారని తాను ఎందుకు స్పందిస్తారని అనడం ద్వారా ఈ వ్యవహారానికి కొత్త ట్విస్ట్ ఇచ్చారు. ఇది కాస్త పవన్ వర్గానికి చిర్రెత్తిచ్చింది. చంద్రబాబుకు వెంటనే నిరసన చెప్పి ఉండాలి. ఆ వెంటనే చంద్రబాబు రంగంలోకి దిగి బిఆర్ నాయుడును ఆదేశించడంతో ఆయన తప్పనిసరి స్థితిలో సారీ చెప్పి తన వ్యాఖ్యలు పవన్కు పవన్ను ఉద్దేశించి కాదని బకాయించే ప్రయత్నం చేశారు.
నిజానికి పవన్ కళ్యాణ్ కూడా ఇతర మంత్రుల మాదిరిగా ఒక మంత్రి. కాకపోతే ఉప ముఖ్యమంత్రి. ఈయనకేమీ ప్రత్యేక అధికారాలు ఉండవు. ఇతర మంత్రులపై తనకు సంబంధం లేని ప్రభుత్వ సంస్థలపై అధికారం ఉండదు. అయితే ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా వ్యవహరించవచ్చు. ఈ అవకాశాన్ని వాడుకుని స్వతంత్రంగా వ్యక్తిత్వంతో తిరుపతిలో తొక్కిసలాటపై మాట్లాడారులే అనుకున్న వారికి కొద్ది గంటల్లోనే ఆయన అసలు స్వరూపం తెలిసిపోయింది. చంద్రబాబు నాయుడు సూచనల మేరకే పవన్ ఈ కథ నడిపారన్న విశ్లేషణ వస్తోంది. లేకుంటే పవన్ తిరుపతి ఆసుపత్రిలోని బాధితులను సందర్శించి టీటీడీ చైర్మన్ తదితరులు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడం ఏంటి? ఆయనకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న వెంటనే ఎవరెవరు బాధ్యులో వారందరిపై కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని అడగాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు బహిరంగంగా ప్రజలకు క్షమాపణ చెప్పాలి అనాలి. క్షమాపణ డ్రామా ఆరంభించారు. దీంతో తనకేదో పేరు వస్తుందని కూడా అనుకుని ఉండవచ్చు. కానీ అసలు విషయం బయటపడ్డాక పవన్ కళ్యాణ్ మళ్ళీ భక్తులను, ప్రజలను మోసం చేశారని తేట తెల్లమవుతుందన్న అభిప్రాయాన్ని పలువురు వ్యక్తం చేస్తున్నారు. అయితే తిరుపతి లడ్డూ విషయంలో చంద్రబాబు చెప్పిన అబద్ధాలను భుజాన్ని వేసుకుని ప్రత్యే ప్రాయశ్చిత దీక్ష చేసిన పవన్ కళ్యాణ్ ఆరుగురు మరణించిన ఘటనలో ఆ ఊసే ఎత్తకపోవడాన్ని అంతా గుర్తిస్తున్నారు. అప్పుడు వేసుకున్న సనాతన వేషాన్ని ఇప్పుడు ఎందుకు ధరించలేదని ప్రశ్నిస్తున్నారు. ఇదంతా హైందవ ధర్మాన్ని రక్షించడమా అని అడుగుతున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు పబ్లిసిటీ యావ కారణంగా రాజమండ్రి వద్ద గోదావరి పుష్కరాలలో తొక్కిసలాట జరిగి ఇరవై తొమ్మిది మంది మరణిస్తే కూడా పవన్ నోరు విప్పలేదు. ఇప్పుడేమో తిరుపతిలో ఎన్నడూ జరిగిన దారుణ ఘటన జరిగితే దానిని సైడ్ ట్రాక్ చేయడానికి అన్నట్లుగా అదేదో తనకు పవర్ ఉన్నట్లుగా హడావిడి చేసి చివరికి సారీలతో తుస్సుమనిపించారు. విశాఖ ప్రధాని సభలో తనతో సమానంగా లోకేష్కు కూడా ప్రాధాన్యత ఇవ్వడంపై, ప్రచార ప్రకటనలో లోకేష్ ఫోటో కూడా వేయడంపై పవన్ కొంత అసంతృప్తిగా ఉంద ఉందని దానిని పరోక్షంగా వ్యక్తం చేయడానికి తిరుపతి వెళ్లి తొక్కిసలాటకు తానే బాధ్యుడని అన్నట్లుగా క్షమాపణ చెప్పారని కొందరు అనుకుంటున్నారు. పవన్ చర్య కొంతమంది టీడీపీ వారికి కూడా కోపం తెప్పించింది. ఈ మొత్తం వ్యవహారంలో చంద్రబాబు, పవన్లు కలిసి ఈ కథకి నడిపించారన్న అభిప్రాయం చివరికి కలుగుతోంది. కాకపోతే బీఆర్ నాయుడు తెలివి తక్కువ వల్ల ఈ విషయం అంతా గందరగోళమై పవన్ పరువు పోయినట్లయింది. ఈ మొత్తం వ్యవహారంలో కులాల గొడవ రావడం కూడా గమనించవలసిన అంశమే. కమ్మ సామాజిక వర్గం వారిని కాపాడుకుని మిగిలిన వారిని బలి చేస్తారా అని కొందరు ప్రశ్నిస్తున్నారు. తాజాగా పాలక మండలి సమావేశంలో టీటీడీ ఈవో శ్యామలరావును ఒంటరి చేసి బోర్డు చైర్మన్ సభ్యులు మాటల దాడి చేశారట. అంతేకాక శ్యామలరావు దేవాలయానికి వెళ్ళిన అధికారులు ఎవరూ ఆయనతో మాట కలపట్లేదట. దీనికి దీనిని బట్టి ఆయనను బదిలీ చేస్తున్న ప్రచారం ఆరంభమైంది. బీసీ వర్గానికి చెందిన శ్యామలరావును అవమానించి బలి చేస్తారా? ఆయన సామాజిక వర్గానికి చెందిన నేతలను ప్రశ్నిస్తున్నారు. అయితే ఇక్కడ మరో సంగతి చెప్పాలి. తానేదో మానవత్వం ఉన్న వ్యక్తిగాను అల్లు అర్జున్ వంటి వారికి అది తెలియనట్లుగాను మాట్లాడిన పవన్ పిఠాపురంలో వ్యవహరించిన తీరుపై విమర్శలు వస్తున్నాయి. గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ కార్యక్రమానికి హాజరై తిరిగి వెళ్తూ ప్రమాదంలో మరణించిన ఇద్దరు యువకుల కుటుంబాలను వారి ఇళ్లకు వెళ్లి పవన్ పరామర్శిస్తారని అనుకున్నారు. కానీ ఆయన అలా చేయలేదు. వారి గ్రామాల నుంచి పిఠాపురం రప్పించారట. పవన్ సంక్రాంతి సంబరాలలో పాల్గొంటే బాధిత కుటుంబాల వారు ఆయన కోసం ఎదురు చూస్తూ ఉసూరుమంటూ ఉదయం నుంచి అక్కడే కూర్చున్నారట. అయినా అంతిమంగా ఆయన వారిని పలకరించకుండానే వెళ్ళిపోయారు. అయితే దాంతో బాధిత కుటుంబాలు తమ వాళ్ళు పోయారని విషాదంతో పాటు ఆ అవమానపు బాధను కూడా భరించవలసి వచ్చింది. ఏది ఏమైనా రాజకీయాలలో ఎల్లప్పుడూ డ్రామానే పండదు. ప్రముఖ నిర్మాత దిల్ రాజు అన్నట్లు ఆంధ్రప్రదేశ్కు సినిమా వైబ్ అనండి, పిచ్చి అనండి ఎక్కువగానే ఉండవచ్చు. వారి వల్లే పవన్ వంటి వారు అధికారంలోకి వచ్చి ఉండవచ్చు. కానీ సినిమా పిచ్చే ఎప్పటికీ ఉంటుందా అనేది ఇక్కడ అసలు ప్రశ్న. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.